కేఆర్ గారి నాయకత్వం దాని కేటీఆర్ గారి నాయకత్వం దాని కేసీఆర్ గారి నాయకత్వం దాని కేసీఆర్ గారి నాయకత్వం మన తొలి మంత్రి మన ఐటీ శాఖ మంత్రివాళ్ళు కల్వకుండల తారక రామారావు పైన అక్రమ కేసులు పెట్టడం చాలా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది నిజంగా ఐటీని భారతదేశంలోనే అగ్రస్థాయిలో నిలిచిన వ్యక్తి అంటే కేటీఆర్ గారు కేటీఆర్ గారు మన భారతదేశంలోనే ను ఐటీ రంగంలో ఒక అగ్రస్థానంలో ఉంచిన వ్యక్తి కేటీఆర్ గారు కేటీఆర్ గారి పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసు పెట్టడం మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది నిజంగా మీరు ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయకుండా మిమ్మలను వెంటాడుతున్న వ్యక్తి మన కేటీఆర్ గారిని కేటీఆర్ గారిని అక్రమ కేసులు పెట్టాలి ప్రజల ఆదరణ చూసి మీరు ఓర్వలేకనే కేటీఆర్ గారి మీద అక్రమ కేసులు పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నిజంగా మీరు మన కేటీఆర్ గారు మీరు ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచుతున్న వ్యక్తి అంటే కేటీఆర్ గారు కేటీఆర్ గారి పైన మీరు కక్ష పూర్తిగానే కేసులు అక్రమ కేసులు పెట్టడం మేము సిరిసిల్లా జిల్లా కమిటీ పక్షాన మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది నిజంగా మీరు మన కేటీఆర్ గారిని చూసి రేవంత్ రెడ్డి గారు కానీ మన రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు ఎమ్మెల్యేలుగా చాలా వణుకు పుడుతుంది నిజంగా మీ అన్ని ప్రజా సమస్యలపై ఎక్కువ అన్ని ప్రజా సమస్యల పైన మీరు పోరాటం చేస్తున్న వ్యక్తి కేటీఆర్ గారిని కేటీఆర్ గారు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తే అతనికి మీరు తెలంగాణ రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా కేటీఆర్ గారు ఏం తప్పు చేయలేదు మీరు అసెంబ్లీ చర్చకు సిద్ధమని కేటీఆర్ గారు సవాల్ విలుస్తే మీరు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఇంతవరకు స్పందించకుండా అక్రమ కేసు పెట్టడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అగ్ని గుండం అవుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మీరు కేటీఆర్ గారిని టచ్ చేసి చూడండి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉంటుందో మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు కక్ష సాధింపులు చర్యలు కాకుండా మీరు ఇచ్చిన హామీలను మేము ప్రజలకు పక్షాన లేవడి ప్రధాన ప్ర ప్రధాన ప్రతిపక్షమై ప్రజల పక్షాలు లేవడి మేము ప్రజ మీరు ఇచ్చిన ఎలక్షన్ హామీలో సంవత్సరమైన ఇంతవరకు మీరు ఏది అమలు చేసారు రైతులకు పూర్తిగా రుణమాఫీ కావాలి వృద్ధులకు నాలుగు వేల పింఛన్ కావాలి ఆ పక్షాన మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు అందరికి అండగా నిలబడితే మీరు అతను ఎదుర్కోలేక ఎదుర్కొని లేక అక్రమ కేసులు పెట్టడం చాలా దురదృష్టకరమని సంగతి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా మీరు కేటీఆర్ గారిని ఏమన్నా ఏం చేస్తారు ఎన్ని అరెస్టులు చేసినా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా అడ్డుకుంటారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నో హామీలు ఇచ్చిండ్రు మీరు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అవుతుంది ఇప్పటికి కూడా మీరు ఎక్కువ హార్మీ సుతం నిలబెట్టుకోలేరు దానికి ప్రజల పక్షాలు నిలబడి పోరాటం చేస్తున్న కేటీఆర్ గారిని మీరు అనగా తొక్కాలని చూస్తారు అది మీతోని కాదు మీ తాత తరం చూడ కాదని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది కేటీఆర్ గారిని ఈ ప్రజల ఆదరణ చూసి ఎంతో మీరు భయపడడం జరుగుతుంది నిజంగా కేటీఆర్ గారిని మీరు అనగా తొక్క అనగా తొక్కడం కాదు అరెస్ట్ చేయడంగా మీతో కాదని చెప్తున్నాం నిజంగా కేటీఆర్ గారిని మీరు ముట్టడం ఆ అక్రమ కేసులు ఎన్ని పెట్టినా మా కేటీఆర్ గారు కానీ బిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం మేము భయపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది ఎన్ని అక్రమక కేసులు పెట్టినా బిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండి మీరు ఇచ్చిన హామీలను నెరవేరే వాళ్ళకి చూత మేము ప్రజల పక్షాన ఉండి మీ కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచే మేము సిద్ధంగా ఉంటున్నాం సిద్ధంగా ఉంటామని చూద్దాం ఈ సందర్భంగా తెలుగుతుంది మరోసారి కేటీఆర్ గారి పైన అక్రమ కేసులు పెట్టడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది ஜெய தெலங்கானா ஜெய தெலங்கானா